హలో అందరికీ, welcome to SS home foods. ఈరోజు వీడియోలో చాలా సింపుల్గా టేస్టీగా రవ్వ కేసరిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేయండి. అప్పటికప్పుడు ఏదైనా స్వీట్ తినాలి అనిపించినా, లేదంటే దేవునికి నైవేద్యంగా పెట్టాలన్నా ఇలా సింపుల్గా ప్రిపేర్ చేసి పెట్టండి, చాలా బాగుంటుంది. దీనికోసం ముందుగా స్టవ్ ఆన్ చేసి ఇలా ప్యాన్ పెట్టుకొని ఇందులోకి 2 టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసుకోండి. ఈ రెసిపీకి కాస్త నెయ్యి అనేది పడుతుందండి. ఇక్కడ మొత్తంగా 3 టేబుల్ స్పూన్ నెయ్యి అనేది యూస్ చేసుకోవాల్సి వస్తుంది. ఇక్కడ నేనైతే ముందుగా 2 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుంటున్నాను. ఇలా వేసుకున్నాక ఇందులోకి సన్నంగా కట్ చేసి పెట్టుకున్న బాదం పలుకులను వేసుకొని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు లో ఫ్లేమ్లో పెట్టి దోరగా వేయించుకోండి. మీ దగ్గర నట్స్ అనేవి ఎలాంటివి ఉన్నా కూడాను ఇందులో వేసుకొని వేయించుకోవచ్చు. అలానే ఈ బాదం వేగాక పక్కకు తీసుకొని ఇందులోకి కొద్దిగా కిస్మిస్ని కూడా వేసుకొని లైట్గా ఇలా రోస్ట్ చేసేసుకొని పక్కకు తీసుకోండి. ఇప్పుడు ఇదే ప్యాన్లోకి కప్పు వరకు గోధుమ రవ్వను వేసుకోవాలి. మనం ఉప్మా చేసుకుంటాం కదండి, చిన్న గోధుమ రవ్వ, ఆ రవ్వని కప్పు వరకు వేసుకొని ఫ్లేమ్ అనేది లో ఫ్లేమ్లో పెట్టుకొని అడుగు నుంచి కూడాను మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి కప్పు గోధుమ రవ్వకి 2 కప్పుల వరకు వాటర్ని వేసుకోండి. ఇలా వాటర్ వేసుకున్న వెంటనే ఎక్కడ ఉండలు లేకుండా లో ఫ్లేమ్లో పెట్టుకొని అడుగు నుంచి కూడా కలుపుకోండి. ఈ స్టేజ్లో కానీ కంప్లీట్గా ఉండలు లేకుండా కలుపుకోకపోతే మనకి లాస్ట్కి వచ్చేసరికి అవి ఉండలుగా గట్టిగా ఉండిపోతాయి. సో ఇప్పుడే ఎక్కడ కూడాను ఉండలు లేకుండా అడుగు నుంచి బాగా కలుపుకోండి. కప్పు రవ్వకి 2 కప్పుల వాటర్ అయితే కన్సిస్టెన్సీ అనేది కరెక్ట్గా సరిపోతుందండి. మరీ పొడి పొడిగా ఉండదు, అలా అని మరీ రవ్వలా కూడా ఉండదు. సో ఇలా చక్కగా కుక్ అయ్యాక ఇందులోకి అరకప్పు వరకు పంచదారని వేసుకోవాలి. ఇక్కడ మీకు పంచదార నచ్చకపోతే బెల్లం పౌడర్ అయినా వేసుకోవచ్చు, టేస్ట్ చాలా బాగుంటుంది. అలానే మీకు కాస్త షుగర్ ఎక్కువ కావాలి అనుకుంటే ఇంకో 2 టేబుల్ స్పూన్ ఎక్స్ట్రా వేసుకోవచ్చు. బట్ ఇక్కడ నేను వేసుకున్న పంచదార అనేది కరెక్ట్గా సరిపోతుంది. ఇలా పంచదారని వేసుకున్నాక అడుగు నుంచి బాగా కలుపుకోండి. పంచదార వేసుకున్నాక కలపడం మానేస్తే కనుక అడుగు చాలా తొందరగా మాడిపోతుంది. ఇలా పంచదార వేసుకున్నాక కన్సిస్టెన్సీ అనేది కాస్త లూజ్గా తయారవుతుందండి. ఇప్పుడు ఇందులోకి ఫుడ్ కలర్ నేను యాడ్ చేసుకుంటున్నాను. మీకు కనుక ఫుడ్ కలర్ ఇష్టం లేకపోతే కుంకుమ పువ్వునైనా ఇలా వాటర్లో కలిపేసి వేసుకోండి, మంచి కలర్ వస్తుంది. కుంకుమ పువ్వు లేకపోతే ఇలా ఫుడ్ కలర్ని ఒక 2 డ్రాప్స్ వేసుకొని కొద్దిగా వాటర్ వేసుకోండి. ఇలా మొత్తంగా ఈవెన్గా ఫుడ్ కలర్ అనేది స్ప్రెడ్ అయ్యే విధంగా బాగా కలుపుకొని ఇందులోకి హాఫ్ టీ స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ని వేసుకోండి. ఇలా వేసుకున్న వెంటనే ముందుగా రోస్ట్ చేసి పెట్టుకున్న నట్స్ని కూడా వేసేసుకొని అడుగు నుంచి బాగా కలిపేసి ఒక 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని కూడా వేసుకోండి. ఇలా లాస్ట్లో నెయ్యిని వేసుకోవడం వల్ల మంచి ఫ్లేవర్ని ఇస్తుంది. అలానే రోజంతా ఈ రవ్వ కేసరి ఉన్నా కూడాను గట్టిపడదు, చక్కగా ఇలానే ఉంటుంది. ఇప్పుడు మొత్తంగా ఒకసారి కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసేయండి. ఇంతే అండి, ఎంతో టేస్టీ టేస్టీ రవ్వ కేసరిని పదే 10 నిమిషాల్లో ఇలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇక్కడ రవ్వని మాత్రమే మనం చక్కగా వేయించుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఒకవేళ రవ్వ మాడిపోయినా లేదంటే పచ్చిగా ఉన్నా కూడాను ఈ రవ్వ కేసరి అంత టేస్టీగా ఉండదనమాట. మీకు కావాలి అంటే ఇలానే సర్వ్ చేసేసుకోవచ్చు, లేదంటే బర్ఫీ షేప్లో అయినా కట్ చేసుకుని స్టోర్ చేసుకోవచ్చు. మీకు కూడా ఈ రెసిపీ నచ్చినట్టుంటే తప్పకుండా మీరు కూడా తప్పకుండా ఇంట్లో ట్రై చేయండి.